Welcome to English Talks. Simple present tense. She writes stories అంటే దాని అర్థం ఆమె అలవాటుగా ఎప్పుడూ స్టోరీస్ రాస్తుంది అని అర్థం. సో అందుకే మనం ఈ సెంటెన్సెస్ గుర్తుపట్టడానికి ఇక్కడ ఉన్న clue words every, regularly, daily. Present continuous. She is writing stories. దీని అర్థం ఇప్పుడు మనం మాట్లాడే సమయంలో ఆ పని జరుగుతూ ఉంది అని. సో అలాంటి వాటి కోసమే మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ యూస్ చేస్తాం. So clue words are now, look, listen. Present perfect tense. She has written stories. ఆమె కథలు రాసింది. ఎప్పుడు? గతంలో. ఎప్పుడో మనకు తెలీదు, రాసి పెట్టింది అంతే. రాసింది అని తెలిసినప్పుడు మాత్రం మనం ఈ టెన్స్ యూస్ చేస్తాం. Just now, already are the clue words. Present perfect continuous. She has been writing stories. ఆమె కథలు రాస్తూనే ఉంది అంటే ఇప్పటికీ రాస్తుంది. ఎప్పుడో మొదలైన యాక్షన్ ఇప్పటికీ కంటిన్యూ అవుతే present perfect continuous. Clue words for, since, how long, whole week, whole year, etcetera. Next past tense. Simple past tense. She wrote stories last week. So గతంలో జరిగిన ఒక యాక్షన్కి టైమ్స్ గురించి మనం మెన్షన్ చేయదలిచినప్పుడు సింపుల్ పాస్ట్ టెన్స్ మాత్రం యూజ్ చేస్తాం. సో ఈ పని ఇప్పుడు జరగడం లేదు, ముగిసిపోయింది. అందుకే clue words ago, last week, etcetera. Past continuous tense. గతంలో ఒక యాక్షన్ జరుగుతూ ఉంది అని చెప్పడానికి ఈ టెన్స్ యూజ్ చేస్తాం. She was writing stories when I called. నేను పిలిచినప్పుడు ఆమె కథలు రాస్తూ ఉంది ఆ సమయంలో. అందుకే when, while, as are the clue words. Past perfect tense. She had written stories before I visited. గతంలో పాస్ట్లో రెండు యాక్షన్స్ జరిగినప్పుడు ముందు జరిగిన యాక్షన్ని పాస్ట్ పర్ఫెక్ట్లో, తర్వాత జరిగిన యాక్షన్ని సింపుల్ పాస్ట్లో చెప్పడం, అది రూల్. సో ఆమె కథలు రాసేసింది నేను వెళ్ళకముందే. Past perfect continuous tense. Same past perfect లాగానే రెండు యాక్షన్స్ జరిగాయి, ఒకటి ముందు ఒకటి వెనక. సో ఏదైతే ముందు జరుగుతూ ఉండింది అని చెప్పాలనుకున్నామో అది past perfect continuous tense. She had been writing stories for many days before she found another job. Simple future tense. ఇది ఫ్యూచర్ గురించి, భవిష్యత్తులో ఆమె రాయబోతోంది. ఎప్పుడు మనకు తెలీదు, ఇప్పుడైతే కాదు. So tomorrow, next week, next year, next day, anything is a clue word.
Future continuous tense. భవిష్యత్తులో కొంతకాలం పాటు జరిగే ఒక యాక్షన్ కోసం మనం ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ని యూస్ చేస్తాము. She will be writing stories tomorrow by this time. రేపు ఈ సమయానికి ఆమె రాస్తూ ఉండుంటుంది అన్నమాట. So by the time, by then are the clue words. Future perfect tense. ఫ్యూచర్లో, భవిష్యత్తులో ఒక సమయానికి ఆ యాక్షన్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పడానికి మనం దీన్ని యూజ్ చేస్తాం. She will have written stories before, I mean tomorrow by this time. So రేపు ఈ టైంకి ఆ కథ ఆమె రాసేసి ఉంటుంది. By then, by the time are the clue words. Future perfect continuous tense. So ఫ్యూచర్లో ఒక కొంతకాలం పాటు జరుగుతూ ఉండింది ఒక యాక్షన్ జరగకముందు అని చెప్పడానికి మనం ఈ టెన్స్ని యూజ్ చేస్తాము. She will have been writing stories for 2 hours by the time we reach. So మేము వెళ్ళే సమయానికి ఆమె 2 గంటల పాటు రాస్తూ ఉండింది. Thank you. Thank you for visiting.